అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ బెట్టింగ్ రాణి anchor shyamala అలియాస్ జబర్దస్త్ రోజా, గబ్బు రోజా వాళ్ళ చెల్లెలు ఈ anchor shyamala. ఈవిడ ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టేసి చంద్రబాబు నాయుడు గారు ఆ సాధ్యం కాని హామీలు ఇచ్చేశారు, మహిళల్ని మోసం చేశారు, చంద్రబాబు నాయుడు గారి మీద చీటింగ్ కేసు పెట్టాలి అనేసి నోటుకొచ్చినట్టు వాగుతుంది. అదే కాకుండా ఎప్పట్లాగానే ఏదో పిట్ట మొహం వేసుకొని ఒక పిట్ట కథ చెబుతూ చంద్రబాబు నాయుడు గారు మహిళలను మోసం చేశారు, అది చేశారు, ఇది చేశారు, సాధ్యం కాని హామీలని
Welcome on M F C. The Bluetooth device is ready to pair.
ఇచ్చారు, ఇప్పుడు పథకాలు ఇవ్వటం లేదు, ఇస్తున్న పథకాలను కూడా ఆపేశారు, So కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద చీటింగ్ కేసు పెట్టాలి అని ఈ ఈ ఈ జబర్దస్త్ రోజా, గబ్బు రోజా చెల్లెలు డిమాండ్ చేస్తుంది.
The Bluetooth device is connected successfully.
ఈవిడ ఏం మాట్లాడుతుందని ఒకసారి వినండి ఒకసారి.
ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ ప్రెస్ మీట్ ని ఒక చిన్న కథతో మొదలు పెడదాం మనం.
ఇదే ఈ పిట్ట మొహం వేసుకుని పిట్ట కథలొద్దు, నువ్వు చెప్పాలనుకునేది ఏదో స్ట్రైట్గా చెప్పు. చిన్న కథ చెప్తాను, చిన్న పిట్ట కథ చెప్తాను అని చెప్పేసి ఈ డొంక తిరుగుడు మాటలు వద్దు శ్యామల. నువ్వు చెప్పాలనుకునేది ఏది, నువ్వు విమర్శించాలనుకునేది ఏంది, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావో స్ట్రైట్గా మాట్లాడు. అంతేగాని పిట్ట కథలో పిట్ట మొహం వేసుకుని ఇలాంటి కథలు వద్దు, సరేనా? స్ట్రైట్గా చెప్పు, ఏది మ్యాటర్ చెప్పు ఫస్ట్.
ఒక పేదవాడు ఎముకలు కొరికే చలిలో వణుకుతూ ఉన్నాడు. అది చూసిన ఒక పెద్ద మనిషి, అలా వణుకుతూ ఎంతసేపు ఉంటావు, ఆగాగాగు, నేను లోపలికి వెళ్ళి నీకు చక్కగా వెచ్చటి రగ్గు తీసుకొచ్చిస్తాను, అది కప్పుకున్నావంటే చాలా బాగుంటుంది ఈ చలిలో నీకు అని చెప్తాడు. చెప్పి ఆ పెద్ద మనిషి పాటికి ఆ పెద్ద మనిషి వెళ్ళిపోతాడు. బయట ఇతను వెయిట్ చేస్తూ ఉంటాడు, ఆ పెద్ద మనిషి ఎప్పుడు వస్తాడు, ఆ రగ్గు ఎప్పుడు తెస్తాడు, నేను ఎప్పుడు కప్పుకోవాలి, నేను ఎప్పుడు నిద్రపోవాలి అని. మాట ఇచ్చిన పెద్ద మనిషి ఇచ్చిన మాట సంగతి మర్చిపోతాడు. మరుసటి రోజు ఉదయం ఆ మనిషికి ఆ మాట గుర్తొచ్చి బయటకు వచ్చి చూస్తే అప్పటికి ఆ పేదవాడు చనిపోయి ఉంటాడు. అతని చేతిలో ఒక ఉత్తరం ఉంటుంది. అది తీసుకుంటే దాంట్లో ఇలా రాసి ఉంటుంది, అయ్యా నా శరీరం చలిలో ఉన్నా ఆ చలికి అలవాటు పడిపోయి ఉంది, బతికున్నా నేను అప్పుడు, కానీ మీరు కలిగించిన ఒక ఆశ వల్ల, మీరు చెయ్యలేనటువంటి ఒక మాటని మీరు చెప్పడం వల్ల ఆ ఆశతో నా శరీరం ఆ చలికి తట్టుకునే శక్తిని కోల్పోయి అలా చచ్చిపోయి ఉన్నాను. అప్పుడు ఆ పెద్ద మనిషికి అర్థమైంది, ఓహో మనం ఇలా తెలియకుండా ఒక ప్రాణాన్ని తీసేసామా అని. ఇక్కడ ఆ మాట ఇచ్చిన పెద్ద మనిషి ఎవరు అని నేను అడగట్లా, ఆ పేదవాడు
నువ్వు చెప్పపోయినా మాకు తెలుసు, ఏమే నువ్వు చెప్పకపోయినా మాకు తెలుసు. గతంలో వైసీపీ అధికారంలో ఉండగా ఎంతో కొంత పథకాలు వస్తున్నాయి, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఈ పథకాలు కాదు నీకు ఇంతకంటే పథకాలు ఎక్కువ ఇస్తాము అని ఆశ చూపించారు. ఆశ చూపించి వెళ్ళిపోయారు. చంద్రబాబు నాయుడు గారు ఆశ చూపించినట్టు ఇంతవరకు పథకాలు అమలు చేయలేదు. వస్తున్న ఆ పథకాలు ఏవైతే ఉన్నాయో, గతంలో వస్తున్న పథకాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇవ్వలేదు. సో అయ్యి రాక ఇతను ఈక నాకు ఈ పరిస్థితి వచ్చింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆ లెటర్ చూసి ఓహో మన సాధ్యం కానీ హామీలు ఇచ్చాము అని రియలైజ్ అయ్యారు అని ఒక పిట్ట కథ చెప్పుకోవడం చెప్పుకొచ్చింది. అంటే ఈ పిట్ట కథ ఇలాంటి పనికి మాలిన పిట్ట కథలు అన్నమాట ఇవి. చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇవ్వనని నీకు చెప్పాడా? ఏ శ్యామల శ్యామల చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇవ్వనని నీకు చెప్పాడా? సూపర్ సిక్స్ ఏదైతే ఉందో ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. అవి పట్టాల అవి అమలు చేయాలంటే ఇంకా పథకాలు అమలు చేయాలంటే కొంత టైం పడుతుంది, వెయిట్ చేయాలి. మీరు వెళుతూ వెళుతూ కోట్లు కోట్లు ఖజానాలో పెట్టిపోలా, రాష్ట్రాన్ని అయోమయం చేసి అప్పులు పాలు చేసి వెళ్ళిపోయారు మీరు. కొంత సమయం పట్టుతుంది. నీకు కానీ మీ నాయకులు కానీ హామీలు ఇవ్వము, పథకాలు ఇవ్వము అని నీకు చెబితే నువ్వు క్వశ్చన్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారు మొన్న కూడా చెప్పారు పథకాలు అమలు పరుస్తామని. మరి నువ్వు వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టేసి ఏదో పిట్ట కథలు వేసుకొని పిట్ట మొహం వేసుకొని ఈ పిట్ట కథలు నీ అక్క చూసినా జబర్దస్త్ రోజా నీ అక్క ఆవిడ కాడు చెప్పు ఈ పిట్ట కథలు, మా కాడు నీ పిట్ట కథలు చెప్పబాకు సరేనా? ఇంకా చాలా ఉందో చెప్తూ చూడు.
ఎవడు అని కూడా నేను అడగట్లా. తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, చేత కానప్పుడు, చెయ్యలేనప్పుడు మాటలు చెప్పకూడదు, ఆశలు కలిగించకూడదు. వీటినే అచ్చ తెలుగు భాషలో చెప్పాలంటే
మీరు అధికారంలో ఉన్నప్పుడు చేయలేని పనులు కూడా హామీలు ఇచ్చారు కదా. మద్యపాన నిషేధం అన్నారు, చేశారా? నువ్వు నువ్వు చేశావా? మెగా డిఎస్ అన్నారు, మీరు చేశారా? పోలవరం అన్నారు, మీరు చేశారా? అమరావతి అన్నారు, మీరు చేశారా? ఏం చేశారని మీరు మీరు ఏం చేశారని అధికారంలో ఐదేళ్ళు అధికారంలో ఉన్నారు కదా, ఉన్నారు కదా, ఈ ఐదేళ్ళు మీరు ఏం చేశారు? ఒక్కటి చేశారా చెప్పండి. ఒక రోడ్డు వేశారా? ఒక డ్యామ్ కట్టారా? లేకుంటే ఒక వంద ఎకరాలకు నీళ్లు ఇచ్చారా? అసలు ఏం చేశారు మీరు?
మళ్ళీ ఇక్కడికి వచ్చి పెట్ట మొహం వేసుకుని పెట్ట కథలో.
ఆయన మాకు ఇస్తానన్న వాగ్దానం నిలబెట్టుకోలేకపోగా, ఇస్తానన్న హామీలు ఇవ్వకపోగా, జగనన్న ఇస్తున్న పథకాల్ని కూడా ఆపేసి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళలకి, ఆడపిల్లలకి, వారి కుటుంబాలకి తీవ్ర ద్రోహాన్ని చేశారు. ఎందుకు ఎందుకని ఇలా పదే పదే మహిళల్ని మీ మాటలతో నమ్మించి మోసం చేస్తున్నారు? ఇది చీటింగ్ కాదా? ఇది అన్యాయం కాదా? అసలు ఇలా మహిళల్ని మోసం చేస్తున్నందుకు చట్టపరంగా మీ పైన ఫోర్ ట్వంటీ కేసు పెట్టొచ్చు.
నీ మీద పెట్టాలి పది కేసులు కాదు వంద కేసులు పెట్టాలి. ఎందుకంటే నువ్వు గతంలో బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి ఎంతో మందిని రోడ్డుని గిడిచావు, ఎంతోమంది అమాయక ప్రజల్ని మోసం చేసి వాళ్ళని అప్పుల పాలు చేసి నడి రోడ్డు మీద నిలబెట్టావు. వాళ్ళందరూ కలిసి నీ మీద చీటింగ్ కేసు పెట్టాలి. ముందు నిన్ను అరెస్ట్ చేసి బొక్కలో వేయాలి, లేదా మీ నాయకుని కూడా బొక్కలో వేయాలి. ఎందుకంటే మీ నాయకుడు కూడా చాలా వాగ్దానాలు ఇచ్చాడు. మెగా డిఎస్సిని మెగా డిఎస్సి అని చెప్పేసి ఒక వాగ్దానం ఇచ్చాడు, ఇది ఇచ్చాడు, దాన్ని అమలు చేయలేదు. దాని మీద ఒక చీటింగ్ కేసు పెట్టాలి. మద్య నిషేధం అన్నారు, అది ఇవ్వలేదు, దాని మీద ఒక చీటింగ్ కేసు పెట్టాలి. పోలవరం అన్నాడు, పోలవరం ఇవ్వలేదు, దాని మీద ఒక చీటింగ్ కేసు పెట్టాలి. అమరావ అమరావతి అన్నాడు, మూడు రాజధానులు అన్నాడు, అయ్యి ఏది చేయలేదు, మూడు లేదు, ఒకటి లేదు, ఏది లేదు, దాని మీద కూడా కేసు పెట్టాలి, చీటింగ్ కేసు పెట్టాలి. ఇలా చెప్పుకుంటూ పోతే నీ మీద కానీ, మీ నాయకుడి మీద కానీ, మీ అక్క జబర్దస్త్ రోజా గబ్బు రోజా ఉంది కదా ఆవిడ మీద కానీ, మిగతా నాయకుల మీద కానీ అందరి మీద చీటింగ్ కేసులు పెట్టాలి. ఒకటి కాదు, రెండు కాదు, వందల కేసులు పెట్టాలి. నీ మీద ముందు నీ మీద చీటింగ్ కేసు చీటింగ్ కేసు పెట్టాలి. ఎవరైనా ఈ జబ ఈ చాలామంది నీ వల్ల చాలా మోసపోయారు కదా, ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు నీ మీద ఎవడో ఒకటి చీటింగ్ కేసు పెడతారు. అప్పుడు తెలుస్తుంది నీకు చీటింగ్ అంటే ఏందని. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకున్న దానివి నువ్వు వచ్చి ఇక్కడ నీతులు మాట్లాడుతున్నావా, నీతి కబుర్లు మాట్లాడుతున్నావా? బెట్టింగ్ యాప్లు చేసుకోక నీకెందుకు రాజకీయాలు? సిగ్గు లేకుండా వచ్చి మళ్ళీ మాట్లాడుతుంది అమలు చేయలేదు, అమలు చేయలేదు, అమలు చేయలేదు. నీకు చెప్తారా? చెప్పారా నీకు చంద్రబాబు నాయుడు గారు అమలు చేయమని? చేసేదాకా మీకు ఆగదే, ఆగటంలో మీకు సిగ్గులు లేకుండా ఏదో పిట్ట మొహం వేసుకుని పిట్ట కథలు తెచ్చుకొచ్చింది మళ్ళీ. జై హింద్.